Hi friends, welcome to Kodam Talks. నేను మీ బాలు. నిజానికి మన భారత సంస్కృతి సాంప్రదాయాలు ఈరోజు కూడా అవి విలాసిల్లుతున్నాయి అంటే నిజంగా మన యొక్క రాజ్యాంగం యొక్క గొప్పతనమే. అలాగే మన భారతదేశంలో అడుగడుగున రెవెన్యూ కావచ్చు, మునిసిపల్ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, లేదంటే డ్రగ్స్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఇతర ప్రతి దాంట్లో కూడా మట్టిలో మాణిక్య లాంటి కొంతమంది ఉన్నప్పటికీ కూడా మచ్చలు అనేది ఖచ్చితంగా ఉండి తీరుతున్నాయి. అలాంటి వ్యవస్థలకు అతీతంగా ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ ఒక్కటి మాత్రమే అది ఒక సామాన్యుడు కానీ ఉన్నవాడే కానీ న్యాయాన్ని అందించగల స్థాయిలో ఉన్నాయి. అలాంటి వారిలో కూడా జాత్యహంకారంతో, భావోద్వేగాలతో గవాయిపై ఈరోజు బూటు విసరడం అనేది చాలా గ గలీజు వ్యవస్థ, అది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ. అలాంటి ఉన్మాద వ్యవస్థ సమాజానికి చీడపురుగు లాంటిది. ఇది దాదాపుగా అందరూ ఖండించాలి. ఇలాంటివి ఉన్నట్టయితే సమాజంలో న్యాయ వ్యవస్థ కూడా కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. మీ యొక్క ఉద్దేశాలు కామెంట్ల రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you very much.